Praise the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ నా ప్రత్యేకమైన వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. హల్లెలూయా. ఆయన సెలవిస్తున్నాడు కదా, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదనని. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, సత్క్రియలను ఓపికతో చేయాలి. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి చోట మనము సత్క్రియలను చూడలేము. ఎక్కువ శాతము మనము దుష్క్రియల్ని చూచువారిగా ఉంటున్నాము. మన పట్ల జరుగునవి, మనము ఇతరుల పట్ల చేయదగినవి, చేయకూడనివి ఏవని మనము నిదానించి చూసినట్లయితే మనకు ఎదురయ్యేవి ఎక్కువ దుష్క్రియలు, దుష్కార్యములు, దుష్ప్రవర్తన. అటువంటి లోకంలో జీవిస్తున్న మనము సత్క్రియల పట్ల ఓపిక కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. నువ్వు ఆ విధంగా ఓపిక కలిగి సత్క్రియల పట్ల నమ్మకంగా, దేవుని పట్ల నమ్మకంగా ఉంటూ మంచి పనులు చేయడానికి నువ్వు పూనుకున్న యెడల దేవునికి అది మహిమగా ఉంటుంది. దేవుని నువ్వు మహిమపరుస్తున్నట్లుగా యోసేపు వ్యభిచారం నుంచి తప్పించుకొని దూరంగా పారిపోయాడు. అది ఒక దుష్కార్యము. దానిని విడిచిపెట్టి పారిపోవడం అనేది సత్ అట్టి సత్క్రియ యోసేపు చాలా ఓపికతో జరిగించినాడు. కనుక అది దేవునికి మహిమకరంగా మారింది. కనుక ఈరోజు నువ్వు నేను కూడా దుష్కార్యములను విడిచి దూరంగా పారిపోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా దూరంగా పారిపోతావో చెడు క్రియలకు, దేవుడు నిన్ను ఘనపరచువారుగా ఉంటాడు. ప్రజలందరి ఎదుట, దేశముల ఎదుట నిన్ను మకుటముగా నిలవబెడతాడు. ఏ విధంగా సత్కార్యములు చేసిన వారిని దేవుడు హెచ్చించి ఉన్నాడు. యోసేపును తీసుకున్న మోషే గారిని, దావీదును, దానియేలును, నెహెమ్యాను, ఎస్తేరును, చాలా మందిని దేవుడు దేవుని పట్ల సత్క్రియలు జరిగించిన వారిని దేవుడు ఘనపరిచి ఉన్నాడు. మనమందరం కూడా దేవుని చేత ఘనపరచబడడానికి, వెలుగుగా ఉండుటకు ఈ లోకంలో జన్మించిన వారు కనుక ఓపిక కలిగి జీవించండి. ఓపిక కలిగి ఉండడానికి అలవాటు చేసుకోనండి, సాధన చేయండి. నీవు ఏదైతే చేస్తావో ఇతరుల పట్ల ఖచ్చితంగా అది నీకు తిరిగి వస్తుందని మర్చిపోవద్దు. నీవు మంచిని విత్తినట్లయితే మంచి జరుగుతుంది, మంచి మొలకెత్తుతుంది, నువ్వు మంచి ఫలాలను కోసుకుంటావు. నువ్వు చెడును విత్తినట్లయితే, పాపమును విత్తినట్లయితే పాపము పరిపక్వమై మరణాన్ని కంటుందని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు చేయు పనుల యెడల జాగ్రత్త కలిగి ఉండు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అవును, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున దేవుడు నీకు దయచేస్తాడు. దేవుడు అసత్యమైన వాడు కాదు, అన్యాయస్తుడు కాదు. కనుక నీ యొక్క పనుల వలన నీకు రావలసిన దాన్ని ఖచ్చితంగా ఆయన తూకము వేసి నీ ఒడిలో వేస్తాడు. ఎందుకంటే ఆయన యొక్క తూనికలో, ఆయన యొక్క రాళ్ళలో అన్యాయము లేదు, అధర్మము లేదు. ఈ రోజుల్లో చాలా మంది ఒకసారి బాప్తీసం తీసుకొని నేను రక్షింపబడితే చాలు, ఇక నేను ఏం చేసినా కూడా అది చెల్లుబాటు అవుతుంది అని బోధించేవారున్నారు, ఆ విధంగా ప్రవర్తించేవారున్నారు. కానీ కాదు, వాక్యం సెలవిస్తుంది ఏమిటంటే దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు అని. కనుక బాప్తీసము తీసుకోకపోయినా, బాప్తీసము తీసుకున్న తర్వాతైనా నీవు పాపము చేసినట్లయితే దేవుని ఉగ్రతలో నీవు పాలు పొందువాడవై ఉంటున్నావు. కనుక దేవుడికి పక్షపాతం లేదు, ఆయన అన్యాయస్తుడు కాదు. ప్రతి వారికి వాని వాని క్రియలు చొప్పున ఖచ్చితమైన న్యాయము దేవుడు మనకు దయచేవాడు. వాక్యము వినుచున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు నీవు మంచినీళ్ళన పడిన విత్తనములు పోలిన వాడిగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించండి అని లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనంలో సెలవిస్తుంది. కనుక ఓపికతో ఫలించండి. ఏది కూడా, ఏ అద్భుతం కూడా ఓవర్ నైట్ లో రాదండి. రాత్రికి రాత్రి ఎవరు గొప్పవారైపోరు. ఎన్నో సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఓపికతో కూడినటువంటి సాధన వాళ్ళు చేసి ఉంటారు కాబట్టి వారికి ఆ ఫలితం దక్కుతుంది. కనుక ప్రతి విషయమందును ఓర్పు గలవారై, ఓర్పు పట్ల నిరీక్షణ గలవారై, దేవుని వాగ్దానముల పట్ల నమ్మకము గలవారై ఎదురు చూడండి. నమ్మకము, విశ్వాసము ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకండి. మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, ఏ పని చేస్తున్నప్పటికీ, ఏ మాట మాట్లాడుతున్నప్పటికీ మీరు సీసీ కెమెరాల అన్నింటికంటే కూడా గొప్ప సీసీ కెమెరా మనకు దేవుడి యొక్క దృష్టి అని గుర్తు పెట్టుకొని దేవుని ముందు నడుచుకుంటున్నామని నడుచుకునండి జాగ్రత్తగా. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభు అయిన నిత్యమైన నిబంధన సంబంధము రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్త దేవుడు యేసుక్రీస్తు ద్వారా మన దృష్టికి తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక. యేసుక్రీస్తుకు యుగాయుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారి అక్రతలన్నింటిని కూడా తీర్చండి నాయన.
కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారి యొక్క చేతి పనులు దీవించండి ప్రభా. ముప్పై అంతలుగాను, అరవై అంతలుగా, నూరంతలుగాను వారికి ఫలమును దయచేయండి. కొత్త జాబ్స్ దయచేయండి. యవనస్తులను తోడుగా నడిపించండి ప్రభా. నీ యొక్క సేవ కొరకు ప్రభా ప్రతి విషయమందు నీకు నమ్మకంగా ఉండటకు సహాయం చేయండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, వృద్ధులను ఆశీర్వదించండి, హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడే వారిని ఆశీర్వదించండి. ప్రయాణించే వారందరినీ కూడా తండ్రి క్షేమంగా గమ్యస్థానాన్ని చేర్చండి. వారు అనుకున్న పనులు, తలపెట్టుచున్న పనులు సకాలంలో ముగించుకున్నట్టుగా సహాయం చేయండి ప్రభు. కోర్టు సమస్యలతో తండ్రి ఇబ్బందులతో సతమతమవుతున్న వారిని తండ్రి దర్శించండి నాయన. వారికి న్యాయం జరిగించండి ప్రభు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహంలో జరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. యేసయ్య, దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని ప్రభు. వారి మధ్య ప్రేమను అనురాగాన్ని పుట్టించి నాయన నీ యొక్క ప్రేమానుబంధంతో వారిని కలపండి. ఇదిగో ప్రభు, ప్రతి బిడ్డను వారి వారి అక్కరతల చొప్పున దీవించి ఆశీర్వదించమని, నీలో బలముగా స్థిరమైన పునాది మీద కట్టబడినటువంటి గృహము వలె వారి గృహములు కట్టబడినట్లుగా సహాయం చేయమని నా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.